Welcome to Tirupati Sripragna Study Circle. నేను మీ మ్యాథ్స్ సార్ మధు సార్ని మాట్లాడుతున్నాను. ఈరోజు 3, 4, 5 తరగతులకు సంబంధించిన మ్యాథ్స్ గురించి చూద్దాం. ఈ third, fourth, fifth class maths వాళ్ళకి నాన్ మ్యాథ్స్ వాళ్ళు అంటూ ఏమీ లేకుండా అందరికీ ఈక్వల్గానే ఉంటుంది. ఎందుకంటే లో లెవెల్ క్లాసులో అందరం మనం నేర్చుకునేది, మనం అందరం పిల్లప్పుడు చదివిన క్లాసెసే. కాకపోతే వాటిని కొంచెం మర్చిపోవడం వల్ల కొంచెం మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేస్తే మళ్ళీ వస్తాయి. ఈ 3, 4, 5 తరగతిలో ఉన్న మ్యాథ్స్ మొత్తం కూడా బేసిక్స్ పాయింట్స్ ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలి అంటే అది బేసిక్స్ నుంచి నేర్చుకుంటే మనము ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులలో మనకి సంఖ్యామానం అనే చాప్టర్కి సంబంధించి మొత్తం SYLLABUS అంతా, బేసిక్స్ అంతా ఈ 3 క్లాసులలో ఉన్నాయి. అలానే జామితి అనే చాప్టర్ కూడా ఉంది ఫోర్త్ క్లాస్లో. అంటే జామెట్రీకి సంబంధించి, రేఖాగణితానికి సంబంధించి ఈ జామితి కూడా మనకి ఉంది. అలానే మెన్సురేషన్, క్షేత్రమితికి సంబంధించిన బేసిక్స్ కూడా దీంతో ఉన్నాయి. నెక్స్ట్ దత్తాంశ వివరణ, అంటే మనం సాంఖ్యక శాస్త్రము చదువుకుంటాం హై లెవెల్లో. కాబట్టి సాంఖ్యక శాస్త్రం కూడా third class, fourth class, fifth క్లాసులో బేసిక్స్ ఇక్కడ ఉంది. ఇంకా దీంతో పాటు మనకు గడియారము, క్యాలెండరు, ఈ చాప్టర్స్ కూడా మనకి ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్లో ఉన్న ఈ చాప్టర్స్ మొత్తం కూడా బేసిక్సే. అయితే ఈ లింకప్ మొత్తం కూడా మనకి ఇప్పుడు సంఖ్యామానం అనే చాప్టర్కి ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్లో ఉన్న ఈ సంఖ్యామానం అంతా కూడా 6, 7, 8వ తరగతిలో లింకప్ అయి ఉంటుంది. ఆ 6, 7, 8వ తరగతిలో ఉన్న మ్యాథ్స్ మనం చెయ్యాలి అంటే ఈ third, fourth class, fifth class అనే చాప్టర్లో ఉన్న క్వశ్చన్లు మనం నేర్చుకున్నామంటే ఇలా ఈజీ అయిపోతుంది, మనకి ఈజీగా చేసేయచ్చు. అలానే గడియారము, క్యాలెండర్ ఇవి లో లెవెల్లోనే ఉన్నాయి, మనకి హై లెవెల్లో లేవు. అంటే third, fourth, fifth, fourth class, fifth క్లాస్లోనే ఉన్నాయి, కానీ హై లెవెల్ లేవు. కానీ వీటి నుంచి మనకి గడియారం నుంచి ఒక బిట్టు, క్యాలెండర్ నుంచి ఒక బిట్టు ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇక్కడ DSCకి బిట్స్ 2 బిట్స్ ఇక్కడికి వచ్చి వస్తున్నాయి. అలానే సంఖ్యామానం నుంచి కూడా మనకి 2 బిట్స్ వస్తాయి. సంఖ్యామానం నుంచి కూడా 2 బిట్స్, అది ఎక్కడ బేసిక్స్ లెవెల్ నుంచి ఆ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ నేర్చుకుంటే నువ్వు 2 బిట్స్ నేర్చుకోవచ్చు.
నెక్స్ట్ క్షేత్రమితి సాంఖ్యశాస్త్రం కూడా వీటి నుంచి కూడా బేసిక్స్ క్వశ్చన్లు రావడానికి ఉంది. అంటే నువ్వు only third class, fourth class, fifth class బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల 5 నుంచి 6 బిట్లు నీకు ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంది. ఓన్లీ లో లెవెల్ చదవడం వల్ల 5 నుంచి 6 బిట్లు రావడానికి అవకాశం ఉంది. ఇంకా వీటి లింకప్పే హై లెవెల్ క్లాస్లో. ఈ లోలో సంఖ్యామానంలో మనకి నెంబర్స్ మీద క్వశ్చన్స్ ఉన్నాయి. ఇదే నెంబర్స్ మళ్ళీ మనకి 6వ తరగతి 7వ తరగతిలో వస్తాయి. నెక్స్ట్ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్, ఇది కూడా మనకి లో లెవెల్లో ఉన్నాయి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లో ఉన్నాయి. ఇవి మళ్ళీ మనకి 6 7వ తరగతిలో మళ్ళీ వస్తాయి. అలానే ఇక్కడ క్షేత్రమితి ఉంది. ఈ క్షేత్రమితి ఇక్కడ లో లెవెల్లో బేసిక్స్ ఉంటే 6 7 8 6 7 8 9వ తరగతిలో కూడా మనకి కొన్ని క్షేత్రమితికి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకా సాంఖ్యక శాస్త్రం, ఇది టోటల్గా బేసిక్స్. అంటే ఇక్కడ ఆ బేసిక్స్ అంటే ఏముంటుందంటే సాంఖ్యక శాస్త్రంలో గణన చిహ్నాలు అనేది ఉంది. ఆ గణన చిహ్నాలు ఎలా ఉపయోగించాలనేది మనకి ఈ లో లెవెల్లో ఉంది. అలానే పౌనఃపున్యం అంటే ఏంది, ఎగువద్దు దిగువద్దులు, అలాంటి కొన్ని బేసిక్స్ పాయింట్లు అన్నీ కూడా ఈ లో లెవెల్లో ఉన్నాయి. ఇది third class, fourth class, fifth క్లాసుకు సంబంధించిన ఈ SYLLABUS. దీన్ని నేర్చుకోవడం వల్ల హై క్లాస్లో మనం ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇంకా వీటితో పాటు నేను మ్యాథ్స్ క్లాసు 14 రోజులు క్లాస్ చెప్తాను, 14 డేస్ క్లాస్ చెప్తాను. ఈ 14 డేస్లో నేను డైలీ బిట్స్, డైలీ టెస్ట్కి 50 బిట్లు ఇస్తాను. అంటే 50 ఇంటూ 14 700 బిట్లు ఈ 14 రోజుల్లో మీరు చూస్తారు. ఆ 700 బిట్లని మీరు అనుకుంటే అది తప్పు. ఈ 700 బిట్లలో నేను మళ్ళీ సరైనవేవి సరికానివేవి అని ఇచ్చింటాను. అంటే ఈ 700 బిట్లు క్వశ్చన్ పేపర్లో ఉండేది 700 బిట్లే, కానీ మీరు చదివే బిట్లు మాత్రం 1500 నుంచి 1600 బిట్లు ఆ డైలీ టెస్ట్లలోనే ఉంటాయి. 1500 నుంచి 1600 బిట్లు ఆ డైలీ టెస్ట్లో ఉంటాయి. నెక్స్ట్ వీటితో పాటు మళ్ళీ మాకు ఇక్కడ WEEKLY GRAND TEST కూడా కనెక్ట్ చేస్తాం. WEEKLY GRAND TEST, ఈ వీక్లీ గ్రాండ్ టెస్ట్కు డైలీ 25 బిట్స్, ఆ 25 బిట్స్ ప్లస్ 14 350 బిట్లు వస్తాయి. ఆ 350లో మళ్ళీ మీరు యాడ్ చేసుకుంటే ఈ 350 బిట్ల నుంచి మీరు 500 బిట్లు చూసుకోవచ్చు. కనిపించేదేమో 350 బిట్లు, కానీ దాంతో ఉన్న బిట్లు దాదాపు ఎన్ని ఉంటాయంటే 500 బిట్లు. ఈడ 500 బిట్లు, ఈడ 1500 నుంచి 16, అంటే యావరేజ్గా తీసుకున్న మీరు 2000 బిట్లు ఓన్లీ ఈ 14 రోజుల క్లాసులో వింటే 2000 బిట్లు మీకు ఈజీగా వచ్చినట్టే. దానితో పాటు గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. గ్రాండ్ టెస్ట్ రివిజన్ గ్రాండ్ టెస్ట్. ఈ రివిజన్ గ్రాండ్ టెస్ట్లో నుంచి నేను ఇచ్చే బిట్లు, మ్యాథ్స్ బిట్లు దాదాపు మళ్ళీ మీరు ఒక 500 నుంచి 600 బిట్లు మీరు నేర్చుకుంటారు. 500 నుంచి 600 బిట్లు నేర్చుకుంటారు. అంటే టోటల్గా మీరు టెస్ట్ల నుంచే దాదాపు 2500 బిట్లు నేర్చుకుంటారు. ఇంకా 2500 బిట్లలో నుంచి ఇంకా బిట్టు పక్కకు పోకుండా మేము ఇస్తాం. ఎగ్జామ్ పాయింట్లో ఎలా అడుగుతాడని చూసుకునే ఆలోచించే ఈ బిట్లను తయారు చేస్తూ ఉంటాను నేను. కాబట్టి ఈ 2500 బిట్లు మీరు ప్రాక్టీస్ చేసినారు అంటే మ్యాక్సిమం 100% మనకున్నటువంటి 16 బిట్లలో ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు. 16 బిట్లు ఖచ్చితంగా చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ మీకు దీనితో పాటు నేను చెప్పే డైలీ క్లాసు, అంటే నేను చెప్పే క్లాస్ ఏదైతే ఉందో ఆ క్లాస్ నోట్స్ మీకు యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది, దాన్ని చూసుకోవచ్చు. ప్లస్ నేను ఈ క్లాస్ 3, 4, 5 బేసిక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఈ బేసిక్స్ క్వశ్చన్తో పాటు 6, 7, 8 టెక్స్ట్ బుక్ లింకప్ మొత్తం మీరు చదువుకోవాలి. అలా చదువుకోకుండా మీరు టెక్స్ట్ బుక్ చూడకుండా కూడా నా క్లాస్ నోట్స్ ఒకటి చూసుకున్నా కూడా మ్యాక్సిమం మీరు 100% స్కోర్ చేయగలరు. ఎందుకంటే దీంతో ఈ క్లాసులలో ఉన్నటువంటి లో క్లాస్ కావచ్చు, హై క్లాస్ కావచ్చు, అన్ని క్లాసులలో ఉన్నటువంటి basics questions plus difficult questions plus ఇంకా మనకి ఇప్పుడున్న కొత్త టెక్స్ట్ బుక్లలో కొంచెం మార్చేసినాడు. మనకి ఇవి చేయండి అని క్వశ్చన్ మనకి బ్రాకెట్లో బాక్స్లో ఇచ్చింటాడు. ఇవి చేయండి, ఇవి చాలామంది వదిలేస్తున్నారు. ఇలా వదిలేయడం వల్ల మనం లాస్ అవుతున్నాం. ఇవి కూడా మనం చేసుకోవాలి. దీనిలో నుంచి కూడా మనకి క్వశ్చన్లు ఉంటాయి, దీనిలో నుంచి కూడా క్వశ్చన్లు ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఇవి చేయండి. నెక్స్ట్ ఇంకా ఎగ్జాంపుల్స్ క్వశ్చన్స్, ప్రీవియస్ అడిగిన ఎగ్జామ్ పాయింట్లో మనకి ఫస్ట్ నుంచి ఎగ్జామ్ జరుగుతున్నప్పటి నుంచి ఈ ప్రీవియస్ బిట్లు ఎలా అడుగుతున్నాడు అవన్నీ కూడా నా రన్నింగ్ నోట్స్లో ఉంటుంది. కాబట్టి ఆ బిట్లన్నీ మీరు ప్రాక్టీస్ ఒకసారి నోట్స్ చూసినా కూడా మీరు మొత్తం స్కోరు 100కి 100% చేయొచ్చు. అంతెందుకు మొన్న జరిగిన TET పేపర్స్లో కూడా మనం చెప్పినటువంటి నోట్స్లో నుంచి 100కి 100% బిట్స్ వచ్చినాయి. కావాలంటే నా నోట్స్ చెక్ చేసుకుని ప్రతి బిట్ నోట్స్లో నుంచే ఉంది, ఖచ్చితంగా ఆ నోట్స్లో ఉంటుంది. కాబట్టి మీరు నోట్స్ చదివినా కూడా మ్యాక్సిమం చేయొచ్చు. ఇంకా ఇప్పుడు మనకి డిఎస్ ఇప్పుడు కొత్తగా యాడ్ చేసినటువంటి SGT వాళ్ళకు SYLLABUS ఏంటి అంటే మనకి సంభావ్యత. ఈ సంభావ్యత అనే చాప్టర్ని చాలామంది భయపడిపోతున్నారు. సంభావ్యత అంటే ఏందో ప్యూర్ మ్యాథ్స్ అది మనం ఏంది అని. కానీ ఆ సంభావ్యత అనే చాప్టర్ను మనము చాలా ఈజీగా నేర్పించగలం. దాంతో నుంచి బిట్టు కూడా పక్కకు పోకుండా కూడా మనం చెప్పగలం. కాబట్టి ఆ సంభావ్యత క్లాస్ విన్నా కూడా మన బిట్టు పక్కకు పోకుండా వస్తుంది. కాబట్టి జామెట్రీ, క్షేత్రమితి, సాంఖ్యక శాస్త్రము, ఈ సంఖ్యామానం ఇవి ఖచ్చితంగా మనకి వచ్చే బిట్లు. దీంతో పాటు ఇంకా వ్యాపార గణితము, ఈ అర్థమెటిక్ పార్ట్ ఇది కూడా మనకి లో లెవెల్లో ఉంటుంది కొంచెం. ఆ లో లెవెల్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడనే మనకి లింకప్ అవుతూ వస్తుంటాయి. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళు నా దగ్గరికి వచ్చి చెప్పేది ఏంటంటే, నాన్ మ్యాథ్స్ వాళ్ళు, సార్ మేము నాన్ మ్యాథ్స్ మాకు ఈ ప్రాబ్లమ్స్ రావు అని చాలామంది అంటుంటారు. కాబట్టి నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా 3, 4, 5 తరగతులు అయితే అందరూ చదవాల్సిన లో లెవెల్ క్లాసులే కదా ఇవి, చిన్న పిల్లలే కదా చేస్తున్నది. వాళ్ళు చేస్తున్నప్పుడు మనం చేయలేమా? కాబట్టి ఈడ మీరు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇవే లెవెల్లో కొంచెం మనకి ఈ బేసిక్స్ వచ్చే 6, 7 తరగతుల నుంచి మనం ఈజీగా ప్రాబ్లం చేయొచ్చు. కాబట్టి ఒకటేసారి నేర్చుకోవాలంటే ఎవరు నేర్చుకోలేరు. మనం పుడతానే నడచాలంటే ఎవరు నడచలేరు. స్టెప్ బై స్టెప్ మోకాళ్ళ మీద నడచడము, మంచం పట్టుకొని నడచడము, తర్వాత చిన్నగా అడుగులేయడము, అలా నేర్చుకుంటాం. కాబట్టి మనకు కూడా అలానే నడచడం, పిల్లోడు ఎలా నడుస్తున్నాడో మనం కూడా మ్యాథ్స్ అనే భయం పోవాలి అంటే ఫస్ట్ నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే బేసిక్స్. ఆ బేసిక్స్ వస్తే నువ్వు ఎలాంటి ప్రాబ్లం అయినా చేయొచ్చు. నువ్వు బేసిక్స్ రాకుండా ఒకటేసారి నేను పెద్ద ప్రాబ్లం చేస్తా అంటే ఎప్పటికీ చేయలేవు. కాబట్టి ఆ పెద్ద ప్రాబ్లమ్స్కి అన్నింటికి కూడా లింకు ఏది అంటే మనకి బేసిక్స్ క్వశ్చన్స్. కాబట్టి ప్రతిదీ మనం ఎప్పుడైనా అది మ్యాథ్స్ అయినా ఇంకోటి ఇంకోటి ఏదైనా నువ్వు చదవాల్సింది ఏంటంటే లో లెవెల్ నుంచి చదవడం స్టార్ట్ చేయి, నీకు ఈజీగా గుర్తుండిపోతుంది. ప్లస్ అలా ప్రాక్టీస్ చేయడం వల్ల కూడా నీకు ఈజీగా గుర్తుండిపోతాయి. ఇది మ్యాథ్స్కు సంబంధించినటువంటి చాప్టర్స్ ఇది. కాబట్టి మీరు ఈ బుక్లల్లో చదవలేము అనుకునే వాళ్ళకి నేను చెప్పే క్లాసులు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, నోట్స్ పీడిఎఫ్లు పెట్టడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్లు మీకు డౌన్లోడ్ అవకాశం కూడా సారు ఇస్తున్నాడు. ఆ డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు చేసుకున్నా కూడా బిట్లు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. అది మీకు మ్యాథ్స్ నా నోట్స్ చూసుకున్నా కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎవరికి అర్థం కాకుండా చెప్పడానికి ట్రై చేస్తుంటారు. కానీ నా నోట్స్ ఎలా ఉంటుందంటే నాన్ మ్యాథ్స్లకి మ్యాథ్స్లకి అదల్లా దృష్టిలో లేకుండా అందరూ ఒకటే విధంగా అర్థమయ్యేటట్టుగా నోట్స్ ఉంటుంది. కాబట్టి ఆ నోట్స్ పీడిఎఫ్ చూసినా కూడా మీకు ఈజీగా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. ఇది మ్యాథ్స్కు సంబంధించినటువంటిది.